ప్రపంచవ్యాప్తంగా ఉన్న శిథిలాలు కాలపరీక్షను తట్టుకుని మనల్ని ఆశ్చర్యపరిచేలా నిల్చున్నాయి. అయితే అవి కాలపరీక్షను పూర్తిగా తట్టుకోలేకపోయాయి. అందుకనే అవి శిథిలాలుగా మిగిలిపోయాయి. ఈ పురాతన నగరాలు, దేవాలయాలు, స్మారక చిహ్నాలను ఆ కాలంలోనే అసలు ఎలా నిర్మించగలిగారో ఎవ్వరికీ తెలియదు. అది ఇప్పటికీ రహస్యంగానుంది. ఈ కాలంలో నిర్మించాలన్నా మన వల్లైతే కాదు. సో అలాంటి ఒక ముప్పై నిర్మాణాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లాంగ్మెన్ గోట్రోస్, చైనా. పద్నాలుగు వందల కంటే ఎక్కువ గుహల్లో ఒక లక్ష విగ్రహాల కంటే ఎక్కువ ఉన్నాయి. వీటిని లాంగ్మెన్ గుహలు అని పిలుస్తారు. కొన్ని విగ్రహాలు కేవలం ఒక అంగుళ ఎత్తులో ఉన్నాయి. అయితే అతిపెద్ద విగ్రహం అయితే యాభై ఏడు అడుగుల పొడవులో ఉంటుంది. ఈ ప్రాంతంలో దాదాపు రెండు వేల ఐదు వందల శిలాఫలకాలు అలాగే శాసనాలు ఉన్నాయి. సుందరమైన సహజ వాతావరణంలో ఉన్న ఈ గుహలు నదికి రెండు వైపులా ఒడ్డు నుండి ఒక కిలోమీటర్ విస్తీర్ణంలో ఉన్న కొండపై నుండి తవ్వబడ్డాయి. రాజవంశాల మధ్య యుద్ధం కారణంగా ఇవి దెబ్బతిన్నాయి. ఇన్ని వేల నిర్మాణాలు ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి. లక్సర్ ఆలయం, ఈజిప్ట్. ఫోర్టీన్ హండ్రెడ్ బీసీలో స్థాపించబడిన లక్సర్ టెంపుల్ అనేది ప్రస్తుతం లక్సర్లో ఉన్న ఇసుకరాతి దేవాలయాల సముదాయం. పురాతన కాలంలో దీన్ని తీబ్స్ అని పిలిచేవారు. ఈ ప్రాంతంలో మరొక ఐదు దేవాలయాలు మనం చూడొచ్చు. ఈజిప్షియన్ లాంగ్వేజ్లో దీనిని ఐపెట్ రెసిట్ అంటే దక్షిణ అభయారణ్యం అని పిలుస్తారు. ఇది నైల్ నదికి తూర్పు ఒడ్డున ఉన్న రెండు ప్రధాన దేవాలయాలలో ఒకటి. లక్సర్ ఆలయం రాజరికపు పునరుజ్జీవానికి అంకితం చేయబడింది. హాడ్రియన్ వాల్, ఇంగ్లాండ్. రోమన్ బ్రిటన్లో హాడ్రియన్ గోడ ఒక కోట. ఈ గోడ యొక్క పెద్ద భాగం ఇప్పటికీ మిగిలింది. అలాగే నైన్టీన్ ఎయిటీ సెవెన్లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా మార్చింది. గోడల ఎక్కువ భాగం ఆరు సంవత్సరాలలో నిర్మించబడింది. బ్రిటిష్ దీవులలో రోమన్ సామ్రాజ్యం యొక్క వాస్తవిక సరిహద్దుగా గుర్తించబడింది. మాచు పిచ్చు, పెరు. పదిహేనవ శతాబ్దానికి చెందిన ఈ మాచు పిచ్చు పచాకుటి చక్రవర్తికి చెందిన ఎస్టేట్గా విశ్వసిస్తారు. ఇంకా దీనిని నైన్టీన్ లెవెన్లో హిరామ్ బింగ్హామ్ కనుగొన్నారు. మాచు పిచ్చు సముద్ర మట్టానికి ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై అడుగుల ఎత్తులో ఉంది. దీనిని the last city of Incas అని పిలుస్తారు. నైన్టీన్ సెవెంటీ సిక్స్ నాటికి మాచు పిచ్చులో థర్టీ పర్సెంట్ రీకన్స్ట్రక్షన్ చేయబడింది. ఇంకా రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ ప్రదేశం ప్రపంచంలోని కొత్త ఏడు వింతలలో ఒకటిగా ఎంపికైంది. Chichen Itza, Mexico. Colombian పూర్వపు మయాన్ నగరమైన చిచెన్ ఇట్జాను ఏటా వన్ పాయింట్ టూ మిలియన్ మంది ప్రజలు సందర్శిస్తారు. దీనిని మతపరమైన, సైనిక, రాజకీయ, వాణిజ్య కేంద్రంగా భావిస్తున్నారు. ఇక్కడ శిఖరాగ్రంలో ముప్పై ఐదు వేల మంది ప్రజలు నివసించేవారు. ఈ ప్రాంతంలోని గుహలు, సున్నపురాయి నిర్మాణాలలో సింక్ హోల్స్ ద్వారా సులభంగా నీటిని పొందడం వల్ల సినోట్స్ అని పిలిచేవారు. చీ అంటే నోరు, చేన్ అంటే బావులు, ఇట్జా అంటే అక్కడ స్థిరపడిన మాయాన్ తెగ పేరు. స్టోన్ హెంజ్, ఇంగ్లాండ్.
వందలాది శ్మశాన మట్టి దిబ్బలతో చుట్టుముట్టబడిన స్టోన్ హెంజ్ ఇంగ్లాండ్లోని విల్ట్షైర్లోని ఒక చరిత్రపూర్వ స్మారక చిహ్నం. ఈ ప్రదేశం రెండు వేల మరియు మూడు వేల బీసీ మధ్య నిర్మించబడిందని పురావస్తు శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. ఇవి పదమూడు అడుగుల ఎత్తు, ఏడు అడుగుల వెడల్పు, అలాగే సమాంతర లింటల్ రాళ్లను కలుపుతూ దాదాపు ఇరవై ఐదు టన్నుల బరువుతో నిలువుగా ఉండే సార్సెన్ నిలబడి ఉన్న రాళ్ళు ఒక వలయంలా ఉంటాయి. లోపల చిన్న బ్లూ స్టోన్ రింగ్ ఉంది. వీటి లోపల ఫ్రీ స్టాండింగ్ ట్రిలిథాన్లు ఉన్నాయి. ఇవి ప్రెజెంట్ అయితే శిథిలావస్థకు చేరుకున్నాయి. టాప్ రోమ్. టాంబ్ రైడర్ మూవీలో చూసిన టాప్ రోమ్ అసలు పేరు రాజవిహార. చాలా అంకోరియన్ దేవాలయాలలో చాలా వరకు రీకన్స్ట్రక్షన్ చేసినప్పటికీ ఈ టాప్ రోమ్ చాలా వరకు దాని ఒరిజినల్ స్టేజ్లోనే ఉంది. ఇది మహాయాన బౌద్ధ విహారం మరియు యూనివర్సిటీగా స్థాపించబడింది. Borobudur, Central Java, Indonesia. ప్రపంచంలోనే అతిపెద్ద బౌద్ధ దేవాలయం బోరోబుదూర్. ఆరు చదరపు ప్లాట్ఫామ్లతో ఇది రూపొందించబడింది. వీటిపైన మూడు వృత్తాకార వేదికలున్నాయి. రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు రిలీఫ్లు, అలాగే ఐదు వందల నాలుగు బుద్ధ విగ్రహాలు ఆలయాన్ని అలంకరించాయి. మధ్య గోపురం చుట్టూ డెబ్బై రెండు బుద్ధ విగ్రహాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి హోల్స్లా ఉన్న స్తూపం లోపల కూర్చున్నాయి. శైలేంద్ర రాజవంశం పాలనలో ఇవి నిర్మించబడినప్పటికీ రూపకల్పన జావనీస్ బౌద్ధ నిర్మాణ శైలిని అనుసరిస్తుంది. జావాలో పద్నాలుగవ శతాబ్దపు హిందూ రాజ్యాల క్షీణత మరియు జావనీస్ ఇస్లాం మతంలోకి మారిన తర్వాత ఇది వదిలివేయబడిందని ఆధారాలు సూచిస్తున్నాయి. కొలోసియం, ఇటలీ. రోమ్లో ఉన్న కొలోసియంను ఫ్లావియర్ యాంపీథియేటర్ అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోని అతిపెద్ద యాంపీథియేటర్. దీనిని సెవెంటీ టూ ఎయిటీ ఏడీలో కాంక్రీట్ రాతితో నిర్మించారు. దీనిలో గ్లాడియేటోరియల్ పోటీలు, అలాగే జంతువేట, మరణశిక్ష, ప్రసిద్ధ యుద్ధాలు వంటి బహిరంగ ప్రదర్శనలకు యూజ్ చేసేవారు. అయితే ప్రారంభ మధ్యయుగంలో ఈ భవనాన్ని విందు వినోదాల కోసం యూజ్ చేయడం మానేశారు. అలాగే భూకంపాలు, రాతి దొంగలు స్పోలియను తీసుకోవడం వల్ల చాలా ఎక్కువ నాశనం అయిపోయింది ఇది. అయినప్పటికీ ఇంపీరియల్ రోమ్ యొక్క ప్రసిద్ధ చిహ్నంగా ఉంది. అలాగే ప్రపంచంలోని ఏడు కొత్త వింతలలో ఒకటిగా ఉంది. బాల్బెక్, లెబనాన్. లెబనాన్ ఉత్తమంగా సంరక్షించబడిన రోమన్ శిథిలాలకు నిలయం. ఈ బాల్బెక్ని బెకాలోయలో చూడొచ్చు. రోమన్ కాలంలో ఈ నగరాన్ని హీలియోపోలిస్ అని పిలిచేవారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా షియా ముస్లిమ్స్, సున్నీ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఉన్నారు. Alexander the Great three hundred and thirty four బీసీలో నగరాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత దానిని హీలియోపోలిస్ అంటే సన్ సిటీ అని పేరు పెట్టాడు. రోమన్ పాలనలో నగరం అభివృద్ధి చెందింది. తర్వాత జరిగిన చాలా కారణాల వల్ల అది శిథిలావస్థకు చేరుకుంది. బగన్, బర్మా. బగన్ తొమ్మిదవ శతాబ్దం నుండి పదమూడవ శతాబ్దం వరకు పాగన్ రాజ్యానికి రాజధానిగా ఉంది. ప్రస్తుత కాలంలో రెండు వేల రెండు వందలకు పైగా దేవాలయాలు అలాగే గోపురాలు ఉన్నాయి. దాని శిఖరం వద్ద నగరంలో పదివేలకు పైగా బౌద్ధ దేవాలయాలు ఉన్నాయి.
ఓలుబిలిస్, మొరాకో. మూడవ శతాబ్దం బీసీలో స్థాపించబడిన పాక్షికంగా త్రవ్వబడిన రోమన్ నగరం ఓలుబిలిస్. నిజానికి ఫోనీషియస్ స్థావరం ఇది. పదకొండవ శతాబ్దం ఏడీలో మొరాకో అధికారిక స్థానం ఫేస్కి మార్చబడినప్పుడు ఈ నగరం వదిలివేయబడింది. మైసినీ, గ్రీస్. మైసినీ గ్రీక్ సైనిక కోట పురాతన గ్రీస్ యొక్క అత్యంత ముఖ్యమైన ప్రదేశాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. క్రీస్తుపూర్వం పదకొండు వందల నుండి పదహారు వందల వరకు ఉన్న చరిత్ర కాలాన్ని నగరానికి సంబంధించిన మైసేనియర్ అని పిలుస్తారు. జెరాష్, జోర్దాన్. వాస్తవానికి అలెగ్జాండర్ the great టైంలో నిర్మించబడింది ఈ పురాతన నగరం. జెరాష్ అనేది అనేక వరుస సామ్రాజ్యాల చేత నిర్వహించబడింది. క్రీస్తు శకం ఏడు వందల నలభై తొమ్మిదిలో భూకంపం వల్ల చాలా భాగం నాశనమైంది. యుద్ధాలు అలాగే తర్వాత వచ్చిన భూకంపాల వల్ల మరింత క్షీణించేలా అయ్యాయి. ఎయిటీన్ not సిక్స్లో కనుగొనే వరకు ఈ శిథిలాలన్నీ కూడా ఖననం చేసిన పద్ధతిలో ఉన్నాయి. మోయి ఆఫ్ రానో, చిలీ. రానో రారాకు ఈస్టర్ ద్వీపంలోని మోయి యొక్క ప్రధాన క్వారీ. రాపాను ప్రజలు twelve fifty and fifteen hundred A B మధ్య మానవ బొమ్మలు లేదా మోయిని చెక్కారు. ఎత్తైన మోయి బరువు ఎనభై రెండు టన్నులు. దానిని ఎలా చెక్కారో, అసలు అక్కడికి ఎలా తరలించారో ఇప్పటికీ మిస్టరీనే. తులుం, మెక్సికో. తులుం మరొక పూర్వ కొలంబియన్ మాయన్ సైట్. ఇది మాయాంచే నిర్మించబడిన చివరి నగరాలలో ఒకటి. బాగా ప్రొటెక్ట్ చేయబడిన గోడల నగరం యొక్క అత్యంత ప్రసిద్ధ భవనాలు ఎల్ క్యాస్టిలో, అవరోహణ దేవుని ఆలయం మరియు ఫ్రెస్కోస్ ఆలయం. ఇవన్నీ కూడా ఇక్కడ చాలా ఫేమస్. తివానాకు. పండితులు తివానాకును తిహువనాకో అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతంలోని అత్యంత ముఖ్యమైన పూర్వ ఇంకా నాగరికతలలో ఒకటిగా భావిస్తారు. తివానాకు రాజధానిగా ఉన్న సామ్రాజ్యం మూడు వందల నుండి వెయ్యి ఏడి వరకు అభివృద్ధి చెందింది. టియోటిహుకాన్, మెక్సికో. ఈ మీసో అమెరికన్ నగరం యొక్క మూలాలు మేఘావృతమై ఉన్నాయి. అయితే ఈ ప్రదేశం గరిష్టంగా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ జనాభాకు చేరుకుందని సూచించబడింది. ఈ ప్రదేశంలో Pyramid of the Moon and Pyramid of the Sun మాత్రమే కాకుండా నివాస సమ్మేళనాలు అలాగే డెడ్ అవెన్యూ కూడా ఉన్నాయి. పామిరా, సిరియా. డమస్కాకు ఈశాన్యంగా వన్ థర్టీ ఫోర్ మైళ్ళ దూరంలో పాల్మిరా ఒయాసిస్ వద్ద ఉన్న పురాతన అరామిక్ నగరం ఇది. ఈ నగరం యొక్క అత్యంత ముఖ్యమైన భవనం బాల్ టెంపుల్. మూడవ శతాబ్దం నాటికి పామీరా ఒక సంపన్న ప్రాంతీయ కేంద్రంగా మారింది. రెండు వందల అరవైవ దశకంలో పాల్మిరిన్ కింగ్ ఒడెనాథస్ సెసానియస్ చక్రవర్తి షాపూర్ టూని ఓడించినప్పుడు ఇది ఇంకా శక్తివంతమైన నగరంగా మారింది. ఫోర్టీన్ హండ్రెడ్లో తైమూరిడ్లు నాశనం చేయడంతో ఇది ఒక చిన్న గ్రామంగా మారిపోయింది. ఇస్లామిక్ స్టేట్ పామీరాను స్వాధీనం చేసుకోవడం వల్ల ఈ పురాతన నగరం యొక్క పెద్ద భాగాలన్నీ కూడా నాశనం అయిపోయాయి. దీనిని March second two thousand seventeen Syrian సైన్యం తిరిగి స్వాధీనం చేసుకుంది. కపడోసియా, టర్కీ. కపడోసియా హిట్టైట్ సామ్రాజ్యానికి నిలయం. ఈ ప్రాంతంలో అనేక దేవాలయాలు అలాగే గృహాలు అన్నీ కూడా అద్భుత చిమ్నీలతో ఉంటాయి. ఈ చిమ్నీలు అనేవి రాతి నిర్మాణాలతో చెక్కబడ్డాయి. క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దం చివరి నాటికి ఈ ప్రాంతం పేరు గురించిన తొలి ప్రస్తావన వచ్చింది. ఎల్జెమ్ యొక్క యాంపిథియేటర్, ట్యునీషియా.
ఎల్జెమ్ యొక్క యాంపీ థియేటర్ రోమన్ నగరమైన థైస్ట్రస్ యొక్క అవశేషాలలో ఒకటి. దీనిని నేడు ఎల్జెమ్ అని పిలుస్తారు. యాంపీ థియేటర్ ముప్పై ఐదు వేల మంది కూర్చునే సామర్థ్యం కలిగి ఉంది. Life of Brian and Gladiator వంటి మూవీస్ని ఇక్కడ తీశారు. Wat Ratchaburana, Thailand. Ayutthaya historical park Wat రచ్చబురానాలో ఉన్న బౌద్ధ దేవాలయాన్ని ఫోర్టీన్ ట్వంటీ ఫోర్ రాజు అయిన బొరమ్మరా చతిరస్ టూ తన ఇద్దరు అన్నతమ్ముల దహన సంస్కార స్థలంలో స్థాపించారు. వారు సింహాసనం వారసత్వం కోసం ద్వంద్వ పోరాటంలో మరణించారు. పెట్రా, జోర్దాన్. జోర్దాన్లో ఎక్కువగా సందర్శించే పర్యాటక ఆకర్షణ పెట్రా రాక్ కట్ ఆర్కిటెక్చర్కు ప్రసిద్ధి చెందింది. ఈ నగరాన్ని రోజ్ సిటీ అని పిలుస్తారు, ఎందుకంటే అక్కడ చెక్కబడిన రాయి రోజ్ కలర్లో ఉంటుంది. పెట్రా కేవలం సమాధుల నగరం మాత్రమే కాదు, ఇది ఒక గొప్ప థియేటర్, రోమన్ ప్రభావాలతో కూడిన గృహాలు, దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. పెట్రా ఐదు పవిత్ర నగరాలలో ఒకటి. నగరం యొక్క కళ, వాస్తుశిల్పం అద్భుతంగా ఉంటాయి. Roman bath, England. దీనిని సిక్స్టీ టు సెవెంటీ ఏడీ మధ్య నిర్మించారు. ఇక్కడ బాత్లోని రోమన్ స్నానాల సముదాయాన్ని చాలా బాగా సంరక్షించారు. ఇక్కడ రోమన్స్ స్నానం చేసేవారు. గ్రాండ్ పంప్ రూమ్స్తో కలిపి ఈ సైట్ ఏటా వన్ మిలియన్ సందర్శకులను ఆకర్షిస్తుంది. పాంపీ, ఇటలీ. క్రీస్తు శకం డెబ్బై తొమ్మిదిలో వెసువియన్ పర్వతం విస్ఫోటనం తర్వాత పాంపీ నాశనమైంది. ప్రస్తుతం నేపుల్స్ సమీపంలో ఈ పురాతన నగరం ధ్వంసం చేయబడిన బూడిద మరియు ఫ్యూమిస్తో పాతిపెట్టబడింది. ఈ నగరం ధ్వంసమయ్యే సమయంలో పదివేల నుండి ఇరవై వేల నివాసితులు ఈ పట్టణంలో ఉన్నారు. దీని విధ్వంసం తర్వాత పాంపీ పదహారవ శతాబ్దం చివరిలో కనుగొన్నారు. నైన్టీన్ సిక్స్టీ నాటికి పాంపీలో ఎక్కువ భాగం వెలికితీయబడింది, కానీ శిథిలావస్థలోనే మిగిలిపోయింది. ఎల్లోరా, ఇండియా. ఎల్లోరా భారతీయ పురావస్తు ప్రదేశం. ఇది గుహలకు ప్రసిద్ధి చెందింది. వీటిలో ముప్పై నాలుగు ఉన్నాయి మరియు అవి చరణేంద్రి కొండల రాతి ముఖాల నుండి చెక్కారు. ఇది ఆరు వందల నుండి వెయ్యి సిఈ కాలానికి చెందిన కళాకృతులతో పాటు అనేక బౌద్ధ మరియు జైన గుహలు కలిగి ఉన్న ప్రపంచంలోని అతిపెద్ద రాక్ కట్ హిందూ దేవాలయ గుహ సముదాయాలలో ఒకటి. పదహారవ గుహలో ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిలా తవ్వకం ఉంది. కైలాస ఆలయం. ఇది శివునికి అంకితం చేయబడిన రుద్ర ఆకారపు స్మారక చిహ్నం. Montezuma Castle National Monument, United State. ఈ క్లిఫ్ నివాసాలను అరిజోనా యొక్క మోంటెజుమా కాజిల్ నేషనల్ మాన్యుమెంట్లో చూడవచ్చు. వీటిని కొలంబియన్ పూర్వ సినాగువా ప్రజలు నిర్మించారు. ఇది మెయిన్ ఐదు అంతస్తుల్లో దాదాపు ఇరవై గదులను కలిగి ఉంది. అనేక హాపీ మరియు యమా కమ్యూనిటీలు మతపరమైన వేడుకల కోసం ఇక్కడ మీట్ అయ్యి తిరిగి వారి నివాసాలకు వెళ్ళిపోయేవారు. ఎఫెసస్, టర్కీ. అయోనియా తీరంలో ఉన్న పురాతన గ్రీకు నగరం ఎఫెసస్ ఆర్టెమిస్ ఆలయానికి ప్రసిద్ధి చెందింది. ఈ పురాతన ప్రదేశం ప్రపంచంలోని ఏడు వింతలలో ఒకటి. టూ సిక్స్టీ ఎయిట్ ఏడీలో గోల్స్ చేత ఇది ధ్వంసం చేయబడింది. అజంతా గుహలు, ఇండియా. ఎల్లోరాలోని గుహల మాదిరిగానే అజంతా గుహలు దాదాపుగా థర్టీ రాక్ కట్ బౌద్ధ స్మారక చిహ్నాలను కలిగి ఉంది. ఎయిటీన్ నైంటీలో అనుకోకుండా తిరిగి కనుగొనబడే వరకు ఈ ప్రాంతం దట్టమైన ఆకులతో కప్పబడి ఉంది. ఈ గుహలలో పెయింటింగ్లు మరియు రాక్ కట్లు శిల్పాలు ఉన్నాయి. ఇవి పురాతన భారతీయ కళ యొక్క అత్యుత్తమ ఉదాహరణలో ఒకటి. ఈ గుహలు రెండు దశల్లో నిర్మించబడ్డాయి. మొదటిది క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దంలో మొదలై, రెండవది four sixty to four eighty సిఈలో, next six hundred to six fifty C E వరకు ఒక సంక్షిప్త కాలంలో జరిగింది. కోబా, మెక్సికో. తులుం ఈ శిథిలాలకు చాలా దగ్గరలోనే ఉంది. కోబా కొలంబియన్ పూర్వపు మయాన్ నగరం. గరిష్ట స్థాయిలో యాభై వేల మందికి పైగా నివాసాలను కలిగి ఉంది. ఇక్కడ ఉన్న ఎత్తైన పిరమిడ్ ఎత్తు వన్ థర్టీ ఎయిట్ అడుగులు. ఈ గ్రామం అయితే నిశ్శబ్దంగా అందంగా ఉంటుంది. సుమారు సిక్స్ హండ్రెడ్ సిఈలో స్థాపించబడిన కోబా ఉత్తర మయాన్ లోలాండ్స్లోని అనేక సరస్సుల మధ్య అనేక నిర్మాణ సముదాయాలను కలిగి ఉంది. కోబాలో ముప్పై కంటే ఎక్కువ శిలాఫలకాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మూడింట రెండు వంతులు చిత్రాలతో చెక్కబడ్డాయి. సో చూశారు కదా, ఇవన్నీ కూడా ప్రపంచంలోనే టాప్ థర్టీ పురాతన శిథిలాలు.